హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆదివారం కదా, తలకాయ మాంసము కాళ్ళు చేసాము. చూడండి, మన లక్కీ ఫ్రెండ్ ఇంకొకటి వచ్చింది, దానికి పెడతాం ఇప్పుడు. మన లక్కీ ఫ్రెండ్ అయితే ఇంకా రాలేదు. అది ఏం ఆడుతూ ఉంది, దానికి పెట్టాలంట లక్కీకి. లక్కీ తినింది, ఇప్పుడు దానికి పెడతాము. ఇది వచ్చేసి ఫస్ట్ ఇంకా ఉండింది ఇక్కడ. దమ్మా
లక్కీ విను, అది వచ్చింది చూడు.
ఫ్రెండ్స్, మన లక్కీ ఫ్రెండ్ మీరు ఆడుతూనే ఉన్నారు కదా, ఇది కూడా మన లక్కీ ఫ్రెండే, కానీ అది కాదు ఇది. నేను సడన్గా అదే అనుకునేసాను. మన లక్కీ ఫ్రెండ్ని వీడియో పెడదామని చూశాను ఫ్రెండ్స్, అది ఇంకా రాలేదు. దా, అది వచ్చాక భయపడుతుంది. ఏయ్, మన లక్కీ చూడండి ఏం ఆడుతాను, దానికి పెట్టలేదనేసి. లక్కీ ఇంట్లో తినింది. ఏందా ఏడ్రా ఇందా,
దీనికంటే ఏయి
అది వస్తానే లేదే. ఇందా. ఇందా.
లక్కీ.
మన లక్కీ అయితే చూడండి ఫ్రెండ్స్, ఆడెగిరి దుంకుతా ఉంది. వీటి జతలో దాన్ని కూడా చెప్ప పెట్టాలంట ఫ్రెండ్స్. మీరు కూడా, నేను సడన్గా చూసి ఇది లక్కీ ఫ్రెండ్ అనుకున్నా, లక్కీ ఫ్రెండ్ ఇది కాదండి. ఇవన్నీ వచ్చాయి, అది రాలేదు. మన లక్కీ అయితే చూడండి, దానికి కూడా పెట్టలేదు అనేసి ఎగరుతా ఉంది. ఇంకా లక్కీ ఫ్రెండ్ వస్తుంది కదా, దానికి పెట్టాలా. లక్కీ, మన లక్కీ ఫ్రెండ్ వీడియో ఇంకో వీడియోలో పెడతాను ఫ్రెండ్స్. ఇదైతే మన లక్కీ చిన్న బిడ్డ ఇంకా ఈ ఈ రోడ్లోనే ఉండేది ఫ్రెండ్స్. ఇక్కడ ఒకరు ఖాళీ చేసుకొని వెళ్ళారు, అప్పుడు కొంచెం ఆ సైడ్ వెళ్ళిపోయింది. ఏం ఏం ఏమి ఏమి వీటికంతా వీటికి ఆకలి అయినప్పుడు వస్తాయి మన ఇంటి పక్క చూడండి. ఏ రాయుడా రాయుడా ఈ పక్కరా.
లక్కీ రాయుడా పద. ఇవంతా ఆకలి అయినప్పుడు ఈ పక్క వస్తాయి ఫ్రెండ్స్, తినేసి వెళ్తూ ఉంటాయి. అక్కడ కరెంటు స్తంభం కనబడుతుంది కదా, దాని పక్కలో సందు ఉంది, అక్కడ ఉంటాయి. మన లక్కీ ఫ్రెండ్ అయితే ఈరోజు రావాల్సింది ఈ టైంకే, ఇంకా రాలేదు. అంటే ఎవరైనా చికెన్లు మటన్లు చేసి ఉంటారు కదా, అది ఎక్కడన్నా తినేసి ఉంటుంది ఫ్రెండ్స్. అయితే కాలంతా దానికి బాగుంది ఇప్పుడు. అక్కడ ఉంటాయి, చూద్దాము మన లక్కీ ఫ్రెండ్ అక్కడ ఉందేమో. ఇప్పుడు అది వస్తే దానికి తిరగా కలిపి పెట్టాలి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి, లక్కీ వెళ్తూ ఉంది అక్కడికి. ఫ్రెండ్స్ మీకు ఇంకోటి ఏంటంటే ఒక విషయం చెప్పాలి, అది మీకు ఇంకో వీడియోలో చెప్తాను అది ఏమి అనేసి. ఒక మనం దాన్ని కాపాడదామని చూసాము ఒక కుక్కనైతే, అదైతే చనిపోయింది ఫ్రెండ్స్. దానికి దాన్ని ఫుల్ దానం చేసిండే వీడియోలంతా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫుల్ ఒక మనిషికి ఏమేమి చేయాలో అదంతా చేసాము. అది ఆ వీడియో మీ ముందరికి తీసుకొస్తాను. నాకైతే ఆ వీడియో తీస్తున్నప్పుడు కూడా చాలా ఏడుపు వచ్చింది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాధ అనిపించింది. అది ఏది అనేసి మీరు మన ఛానల్ చూసిన వాళ్ళకి చాలామందికి అర్థమయ్యి ఉంటుంది. అదైతే చనిపోయింది ఫ్రెండ్స్, దాన్ని వీడియో పెడతాను మీకు. నిజంగా ఆ ఓనర్లు కూడా చాలా బాధపడి ఉండారు. ఆ వీడియో మీకు చూపిస్తాను. ఏ లక్కీ రాయుడా, లక్కీ, అది ఎందుకు చనిపోయింది ఏమి అనేసి మీకు ఫుల్ క్లారిటీ ఇస్తాను ఫ్రెండ్స్ ఇంకో వీడియోలో, మిస్ కాకుండా చూడండి. ఆ వీడియో నిన్న తీసిన వీడియో ఫ్రెండ్స్, అది అది పెట్టలేదు నేను ఇంకా. అంటే దాన్ని ఏ విధంగా పెట్టాలి అనేది నాకే అర్థమవట అర్థమవుతలేదు. చాలామంది అడిగారు అలా అయితే వదిలేస్తారా అనేసి. లేదండి, వాళ్ళు ఏం వదలలేదు. నిజంగా అక్కడ దానికి దాన దానికి అంతిమ సంస్కారం చేసేటప్పుడు చూసి నాకే చాలా బాధ అయింది, ఆ ఓనర్లు ఎంత బాధపడిండారు అనేసి.
అలాగే నేను మాట్లాడిందంతా మీకు ఏదైనా తప్పు అనిపిస్తే ప్లీజ్ క్షమించండి ఫ్రెండ్స్. అంతిమ సంస్కారాలు అని చెప్పాను, అది కరెక్టో కాదో నాకు తెలియదు. నేను అలాగే ఏముందో అలాగే పెట్టేస్తాను, వీడియో కట్ చేసి పెట్టడము అలాంటివంతా ఏం లేదు ఫ్రెండ్స్. ఏ రాలక్కి పద పద ఇంటికి దా. మన లక్కీ అయితే ఫుల్గా తినింది ఫ్రెండ్స్. తినేసి దానికి తిరగా రోడ్లో కూడా పెట్టాలంట, అప్పుడే అంతా తినింది. అలాగే మన ఛానల్ని చాలామంది ఆదరించి మీ కమెంట్స్ అంతా పెడుతున్నారు ఫ్రెండ్స్. నిజంగా చాలా సంతోషం అవుతా ఉంది. మీరు ఈ మూగ జీవ ఈ మూగ జీవాల మీద చూపించే ప్రేమ చూస్తే నిజంగా చాలా సంతోషం అవుతుంది నాకైతే. ఆ వీడియోస్ పెడుతున్నందుకైతే మీరు అలా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కామెంట్లు పెడతా ఉంటే నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఈ మూగజీవాలకు మీరు చూపించే ప్రేమ నిజంగా వెలకట్టలేనిది ఫ్రెండ్స్. మన లక్కీ ఫ్రెండ్ వస్తుందేమో అని చూస్తా ఉన్నాను ఫ్రెండ్స్. వీడియో అందుకే కొంచెం లెంత్గా అవుతూ ఉంది, ఎందుకంటే వీడియో కట్ చేసి తిరగా ఇంకో వీడియో తీసి దానికి జాయింట్ చేయడం అంటే కొంచెం లేట్ అవుతుంది కదా. ఏయ్ లక్కీ కొడతాను. ఏయ్ మన లక్కీ ఫ్రెండ్ కోసమే చూస్తున్నాను ఫ్రెండ్స్. నిజంగా మీరందరూ చాలామంది అడిగారు, అది నేను వీడియో తీసే టైంకి అది వచ్చేలేదు, మిగతా టైంలో అంతా ఇక్కడే ఉంటుంది మన ఇంటి ముందర. ఇప్పుడు ఎక్కడ వెళ్ళిందో తెలీదు. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేస్తున్నందుకు చాలా చాలా thanks friends. అలాగే వీడియో మీరు వేరే వేరే వీడియోలు అడిగారు, మన లక్కీని కార్లో తీసుకెళ్ళండి అనేసి. ఖచ్చితంగా అండి, నాకు టైం కుదరతలేదు, లక్కీని కార్లో తీసుకొని వెళ్తాము, వీడియో చేస్తాం ఫ్రెండ్స్. అలాగే చూడండి, ఇప్పుడైతే చాలా దూరం వెళ్ళిపోయింది, ఆ పక్క వెళ్ళిపోయేసి మొరగుతుంది అతను. ఇంకా అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. ఇంకా మరి మరింత మంచి వీడియోలు మీకు అందించాలని నిజంగా ట్రై చేస్తాను ఫ్రెండ్స్. చాలా నాకు నిజంగా టైం కుదరట్లేదు, కానీ మంచి వీడియోస్ తీయచ్చు ఫ్రెండ్స్. ఇక్కడ నేను రాత్రిపూటలో తీస్తున్నాను, పగుల్లో తీసామంటే చాలా బాగుంటుంది. ఏం లక్కీరా తింటారు కదా పోండా, ఇంకా లక్కీ ఫ్రెండ్ రావాలి కదా పాపమా. అలాగే వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. వీటికైతే భోజనం పెట్టాము, ఇంకా మన లక్కీ ఫ్రెండ్ రావాలి ఫ్రెండ్స్, దానికోసం చూస్తున్నాను. దానికి పెట్టానంటే మళ్ళీ మేము ఇంకా నిద్రపోతాము. లేదురా అంటే మేము నిద్రపోతునేటప్పుడు అది వచ్చి ఈడ వచ్చి గేట్ దగ్గర గీక్తూ ఉంటుంది. మన లక్కీ ఫ్రెండ్ గేటు మీదకంతా ఎగురుతూ ఉంటుంది. చూస్తాం ఫ్రెండ్స్, ఆ టైంలో వీడియో తీసే చూస్తాను లక్కీ ఫ్రెండ్ వస్తే. లేదురా అంటే మరొక వీడియో చేస్తాను. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా thanks friends.